హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అనుదిన ఆత్మీయ ఆహారముగా ఈరోజు దేవుని యొక్క వాక్యము దానియేలు గ్రంథము నాలుగవ అధ్యాయము మూ రెండు మూడు వాక్యాలు. మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను సూచక్రియలను మీకు తెలియజేయుటకు నాకు మనసు కలిగెను. ఆయన సూచక్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, ఆయన అద్భుతములు ఎంతో ఘనమైనవి. ఆయన రాజ్యము శాశ్వత రాజ్యము, ఆయన ఆధిపత్యము తరతరములు నిలుచుచున్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని సంగమ, ఈ మాటలు చెప్తున్నది ఎవరు అంటే నెబుకద్నెజరు అను బబులోను రాజు, ఒక అన్యుడు. ఈ యొక్క బబులోను రాజు నెబుకద్నెజరు, ఈ యొక్క కల్దీయులు కూడా అని అంటారు. భయంకరమైనటువంటి వ్యక్తులు, భయంకరంగా మరి మనుషులను పీడించి పట్టుకొని సంతోషించే వాళ్ళు అన్నమాట. అలాంటి ఈ కల్దీయ దేశపు రాజైన నెబుకద్నెజరు లోకమంతటా నివసించే సకల జనులకు ఆయన తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, ఆయన చెప్తున్న మాటలు ఏంటంటే, ఆయన దేవుని గురించి గొప్పగా చెప్తున్నాడు. ఇలా గొప్పగా చెప్పడానికి కారణం ఏమిటి అంటే, ఆ యొక్క బబులోను రాజు దగ్గర ఉన్నటువంటి ఆ బబులోను రాజు చెరలోకి తీసుకుపోయిన ఇశ్రాయేలీల బిడ్డల యొక్క జీవితాలను, వారి యొక్క వారి యొక్క సాక్షార్థమైన జీవితాలను చూసి నెబుకద్నెజరు దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాడు, దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాడు. అంతకు ముందుగా మరి షడ్రక్, మేషక్, అబేద్నెగో అనేటువంటి దానియేలు స్నేహితులను విగ్రహమునకు, నెబుకద్నెజరు రాజు యొక్క విగ్రహమునకు మొక్కకు మొక్కకున్నందున మరి ఆ ముగ్గురిని తీసి ఆ యొక్క అగ్నిగుండంలో వేస్తారు. వేసిన వాళ్ళు చనిపోయినారు, కానీ వేయబడిన ఈ ముగ్గురుతో పాటుగా ఆ దేవాది దేవుడు తన దూతను పంపించి వారిని కొంచెం కూడా హానికరము అగ్ని చేయకుండా వారిని కాపాడి వారితో ఆ అగ్నిలో తిరుగుతూ మరి తిరుగుతున్నప్పుడు నెబుకద్నెజరు తన కళ్ళతో చూస్తాడు. అంత వేడిమి కలిగిన ఆ మండుచున్న ఆ అగ్ని గుండంలో వేసినప్పుడు ముగ్గురిని వేస్తే నలుగురు కనపడుతున్నారు. వీళ్ళ దేవుడు ఎంత గొప్పవాడు. బయటికి పిలిచి చూస్తారు, వాళ్ళ దేహం వాసన వచ్చిందా, వస్త్రాలు ఏమన్నా చెడిపోయినాయా, ఎంట్రుక ఏమన్నా కాలిందా? ఎంట్రుక కూడా ఒక్క ఎంట్రుక కూడా కాలకుండా ఆ అగ్నిలో దేవుడు ఆ తన దూతను ఉంచినాడు. ఎంత గొప్ప దేవుడు అని దానియేలు దాన్ని చూసి ఎంతగానో దేవుణ్ణి మహింపరుస్తారు. తర్వాత అంతకు ముందుగా దానియేలు ఆ యొక్క జ్ఞానులలో ఒకడుగా ఎంచబడినటువంటి ఈ యొక్క దానియేలు జ్ఞానులలో గొప్పవాడుగా అయినాడు. ఎలా అయినాడు అంటే, దానియేలు ఆ యొక్క నెబుకద్నెజరు రాజుకు వచ్చిన కలను వివరించడం జరిగింది. వివరించేటప్పుడు కూడా మనుషులకు ఎవ్వరికీ సాధ్యము కాదు, ఇది నా దేవుడు ఇచ్చినాడు ఈ కల భావం అని చెప్తూ వివరించినామంట. అప్పుడు నెబుకద్నెజరు ఆ కల భావంను వింటాడు, ఆ కలను వింటాడు. అసలు నీ దేవుడు ఎంత గొప్పవాడు అని దేవుని మహిమపరుస్తాడు. ఇలా నెబుకద్నెజరు రాజు దేవుని పిల్లల యొక్క జీవిత అనుభవాలను పట్టించి ఒక అన్య దేశపు రాజు, ఒక కఠినస్తుడైన రాజు, ఒక కఠోరమైన భయంకరమైన ఘోరమైనటువంటి వ్యక్తిత్వాలు కలిగినటువంటి కల్దీయ దేశపు రాజు ఆ అనుభవాన్ని చూసి దేవుణ్ణి మహింపరుస్తూ ఉన్నాడు. దేవుని యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ ఉన్నాడు. ఆయన చెప్తున్నాడు ఏంటంటే, మీకు క్షేమాభివృద్ధి కలుగునుగాక, మహోన్నతుడగు దేవుడు నా ఎడల చేసిన అద్భుతములను సూచక్రియలను మీకు తెలియజేయటకు నాకు మనస్సు కలిగాను. దేవుని గురించి చెప్పాలన్నా కూడా మనసు కలగాల. ఒక అన్యుడికి నెబుకద్నెజరు రాజుకి ఆ మనసు వచ్చిందంట. దేవుని గురించి గొప్పగా చెప్తున్నాడు తన అనుభవంలో. దేవుని పిల్లలు శ్రమ, ఆ రోజున దానియేలుకు శ్రమ వచ్చింది, చంపేస్తారు ఈ కలభావము కల చెప్పకుంటే అంటే, ఆ రోజు మౌనంగా ఉండింటే ధైర్యంగా వెళ్ళి అడిగాడు, నాకు కొంత సమయం ఇమ్మని. మరి స్నేహితులు దానియేలు ప్రార్థన చేసినారు, దేవుడు తెలియజేసినాడు. మరి షడ్రక్ మేషాకు వాళ్ళు విగ్రహానికి మొక్కింటే ఏ బాధ లేదు, కానీ మొక్కము రాజా అని కూడా సంబోధించాలి. నెబుకద్నెజరు నువ్వు మాకు అగ్నిగుండంలో వేసిన బాధ లేదు, మా దేవుడు రక్షించగలడు, కానీ రక్షించకపోయినా బాధ లేదు, కానీ ఆయన ఇచ్చిన మాట ఏంటంటే విగ్రహాలకు మొక్కకూడదు, కాబట్టి మేము మొక్కము, నువ్వేమన్నా చేసుకో అన్నారు. అంత ధైర్యంగా, అంత ఎదురాడి, అంత పోరాడి, అంత విశ్వాసముతో దేవుని మీద నిలబడినారు గనక సాక్షులుగా ఉన్నారు. ఒక అన్యుడు వచ్చి సాక్ష్యం చెప్పే విధంగా నిలబడినారు. ఈ రోజున క్రైస్తవులు అంటే శ్రమలు ఉండవు, కష్టాలు ఉండవు, దుఃఖాలు ఉండవు, బాధలు ఉండవు, పోరాటాలు ఉండవు, ఏమీ ఉండవని అనుకుంటుంటారు. కానీ ప్రతిదీ కూడా అనుమతించబడిందంతా దేవుని మహిమార్థమై జరుగుతుంది కనుక నిలబడే సామర్థ్యం అడిగి, పోరాడే సామర్థ్యం అడిగి, జ్ఞానమీ ప్రభువా అని అడిగితే దేవుడు గొప్పగా మీకు సహాయం చేస్తాడు ఏ పరిస్థితిలోనైనా. అది ఆయన యొక్క గొప్పతనానికే. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. నీ కొరకు నా కొరకు బ్రతకటం కాదు, ఎవరమైనా ఎవరి కొరకు వాళ్ళు బ్రతకడం కాదు, దేవుని కొరకు బ్రతకడానికే క్రైస్తవ్యం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. యేసుక్రీస్తు వారు కూడా అందుకే అలాగే వచ్చారు, తండ్రి చిత్తం నెరవేర్చడం. ఈ రోజున మన చిత్తాలు నెరవేర్చుకుంటున్నామా, తండ్రి చిత్తం నెరవేరుస్తున్నామా? యేసయ్య అంటే ఇది వచ్చి తండ్రి చిత్తం నేను నెరవేర్చడానికి వచ్చానన్న. ఈ రోజున నువ్వు వచ్చినావు, నువ్వేమి చెప్తున్నావు? నా చిత్తం నెరవేర్చు, అది చేయి ప్రభువా, ఇది చేయి ప్రభువా, ఈ విధంగా నా ఇల్లు, ఇంత ప్లాన్ అంతా నీదే. ప్రభు ప్లాన్ అంబడి నువ్వు నడిస్తే కదా, ప్రభు ప్లాన్ అంబడి నువ్వు ఉంటే కదా, ఏ పోరాటమైనా, ఏ పోరాటమైనా, ఏ పరీక్ష అయినా, ఏ శోధనైనా, ఏదైనా ప్రభు మహిమార్థం, ప్రభు మహిమార్థం, ప్రభు మహిమార్థం. ఎవరో అన్యుడు మా అన్యుడు మారతారేమో, అన్యులు మారతారేమో, అన్యులు ఎవరైనా నిన్ను చూస్తున్నారేమో. నెబుకద్నెజర్ రాజు మరి గొప్పగా మారి సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడు, మహోన్నతుడైన దేవుడు, ఉన్నతమైన దేవుడు, అద్భుతాలు చేసే దేవుడు, సూచక్రియలు చేసే దేవుడు నా జీవితంలో చేసినాడు, నేను చెప్తా ఉన్నానని చెప్తున్నాడు. ఆయన సూచక్రియలు ఎంతో బ్రహ్మాండమైనవి, అద్భుతాలు ఎంతో ఘనమైనవి. ఆయన రాజ్యము చ శాశ్వత రాజ్యం, ఆయన ఆధిపత్యం తరతరములు నిల్చుచున్నది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. గొప్ప దేవుడు అండి మన దేవుడు, గొప్ప రాజు అండి మన రాజు. శాశ్వతమైన రాజ్యం ఉందండి ఆయనకి. ఆయన ఆధిపత్యం తరతరాలు ఉంటుంది, తరతరాలు నిలుస్తుంది. ఆయన క్రియలు నువ్వు నేను వర్ణించలేము. ఆ బ్రహ్మాండమైన క్రియలు అవి, బ్రహ్మాండమైన ఆ క్రియలు మరి ఎంతో గొప్పవాడని ఆ క్రియల గురించి, ఆయన గురించి, దేవుని గురించి చెప్తా ఉన్నాడు నెబుకద్నెజర్ రాజు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున లోకంలో నువ్వు ఎక్కడున్నా ఒక చెరలో ఉన్నటువంటి దానియేలు, షడ్రక్, మేషాకు నెబుకద్నెజర్ రాజుని ఎదిరించి పోరాడి ధైర్యంగా విశ్వాసంతో నిలబడినారు. ఈ రోజున నువ్వు నీ ఇంట్లో నిలవలేకపోతున్నావు. ఆ ధైర్యంగా ఆ ఆ పోరాటంలో నిలబడితే దేవునికి మహిమ వస్తుంది, నువ్వు ఆత్మలను సంపాదించుకుంటావు. షడ్రక్, మేషాకు, అబేద్నెగో, దానియేలు నెబుకద్నెజర్ రాజునే సంపాదించినారు. అంటే దేవుని గురించి గొప్పగా చెప్పే రీతిలో వాళ్ళు నిలబడినారు. ఈ రోజున నీ నువ్వు నీ ఇంట్లో నిలబడలేకుంటున్నావు ధైర్యంగా దేవుని పక్షాన. నీ బంధువుల మధ్యలో నిలబడలేకపోతున్నావు. నీ ఉద్యోగాల దగ్గర, వ్యాపారాల దగ్గర, నీ నువ్వు నీ నీ జీవితంలో నువ్వు ఎక్కడైనా కానీ నిలబడే సామర్థ్యాన్ని పొందుకోవాలా. ఆ విధంగా జీవించినప్పుడు నెబుకద్నెజర్ రాజు లాంటి వాళ్ళు కూడా మార్చగలిగిన సమర్థుడు మన దేవుడు. అటువంటి నోర్లతో కూడా స్తుతింపబడేవాడు మన దేవుడు. అటువంటి ఘనమైన ఉన్నతమైన గొప్ప కార్యాలు చేసే దేవుడు. అట్టి ధైర్యము, విశ్వాసము, పోరాడే తత్వం మీకు అందరికీ కలుగును గాక. నెబుకద్నెజర్ లాంటి వ్యక్తులను మీరు సంపాదించుకొందురుగాక ఆత్మలని. దేవుని మహిమార్థమై, దేవుని రాజ్యము కొరకై, దేవుని సూచక్రియలు వారికి తెలియజేయబడును గాక మీ ద్వారా. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్యానికి వందనాలు. విన్నవారిని దీవించండి, ఆశీర్వదించండి. ఘనమైన దేవుడు, ఉన్నతమైన దేవుడు తండ్రి, నీ గొప్ప కార్యాలు వివరించలేము నాయన. నిజంగా నాయన ఆకాశమందుండి చూస్తున్న దేవుడు, ప్రతి బిడ్డ జీవితాన్ని మార్చే దేవుడు, పోరాటంలో నిలబడే సామర్థ్యం, క్రైస్తవుడిగా అయినా నీ కొరకు సాక్షిగా ఎక్కడైనా నిలబడి నీ కొరకు బ్రతుకున్నట్లు, నీ కొరకు నాయన అనేక ఆత్మలను సంపాదించే బిడ్డలుగా మార్చమని, బలపరచమని, యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి, ఆమెన్, ఆమెన్, ఆమెన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మళ్ళీ దీవించి ఆశీర్వదించును గాక. ఆమెన్.